Right, breaking చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలోనూ వర్షాలు దంచి కొడుతున్నాయి. దీంతో జనాలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం, ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. మరోవైపు ఎక్కడ చూసినా కూడా వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో ఎక్కడికక్కడ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా కరీంనగర్లో కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వానలు హుస్నాబాద్, హుజూరాబాద్ లో ఉన్నటువంటి జనాన్ని కాస్త ఇబ్బందులకు గురిచేస్తోంది. భారీ వర్షం కారణంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. హుజూరాబాద్ లో ఇరవై నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. ఇక చిగురుమాడిలో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం రికార్డైంది. బొమ్మాయిపల్లిలో పదిహేడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్లలోనూ భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అటు వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక కరీంనగర్ నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, కరీంనగర్లో వర్షాలు భారీగా కురుస్తూ ఉన్నాయి, దంచి కొడుతూ ఉన్నాయి, ఎడతెరిపి లేకుండా. అసలు అధికారులు ఏ విధంగా వారిని ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నారు, జాగ్రత్తలు ఏ విధంగా తీసుకుంటున్నారు, అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మోంతా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురిశాయి. దీంతో చాలా మంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఈ వర్షాల ప్రభావం రైతులపైన పడింది. రైతులు పండించిన పంట ఈ రకంగా ధాన్యం అంతా కూడా నీటిలో తడిసిపోవడంతో రైతులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కొనుగోలు కేంద్రాలకు తరలించారు. మరొక రెండు మూడు రోజులైతే ఇవన్నీ కూడా వాళ్ళు అమ్ముకొని కొంత సొమ్ము చేసుకునేవారు. కానీ ప్రస్తుతం అయితే అవంతా కూడా తడిసిపోయినటువంటి పరిస్థితి. వరద నీటిలో ఈ రకంగా మనం చూడవచ్చు, ధాన్యాన్ని అంతా కూడా ఈ రకంగా తడిసిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా రెండు రోజులైతే అమ్ముకునే పరిస్థితి. కానీ ప్రస్తుతం అయితే తడిసిపోవడంతో నీరంతా కూడా ఇంకా కూడా ఈ కొనుగోలు కేంద్రాలకు పెద్ద ఎత్తున వరద ప్రవాహం అనేది కొనసాగుతుంది. ఇటు లోతట్టుగా ఉన్నటువంటి ప్రాంతాలు కావడంతో చాలామంది రైతులంతా కూడా ఇంకా కూడా వరద వస్తుండటంతో ఇబ్బంది పడుతున్నారు. కొనుగోలు కేంద్రాల్లో కొంత నీటినంతా కూడా డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం కూడా రైతాంగం చేస్తుంది. అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున వరద రావడంతో ధాన్యం అంతా కూడా పూర్తిగా తడిసిపోయినటువంటి పరిస్థితి. ఈ రకంగా నీటినంతా కూడా మళ్లించేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. చివరి ఆశగా తమకున్న ధాన్యాన్నైనా కొంత కాపాడుకునేటువంటి ఓ ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా చాలా చోట్ల కూడా ఈ రకం ధాన్యం అంతా కూడా పెద్ద ఎత్తున తడిసిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా హుస్నాబాద్లో భారీ వర్షం కురిసింది. ఇరవై తొమ్మిది సెంటీమీటర్ల వర్షం కురవడంతో రైతులంతా కూడా పండిన ధాన్యం అంతా కూడా కొట్టుకుపోయిందని చెప్పి కొంత ఆందోళన చెందుతున్నారు. వరి పంట కొంత కొన్ని చోట్ల కోత దశలో ఉంది. ఆ కోత దశలో ఉన్నటువంటి వరి పంట కూడా పూర్తిగా నేలవాలినటువంటి పరిస్థితి. ఈ రకమైనటువంటి నేపథ్యంలో రైతాంగం అంతా కూడా కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రైతులు నాకు అందుబాటులో ఉన్నారు, వారితో కూడా నేను ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. రైతాంగం అంతా కూడా ఏ రకంగా ఈ వర్షాలు ఏ రకంగా మీకు నష్టాన్ని చేకూర్చాయి?
ఇక్కడ కట్టంగా
ఆ పంట అంతా కూడా అమ్ముకునే దశలోనే ఉన్నారు కదా మీరంతా,
పంట దశలో ఉన్నవి ఎండినాయి. ఎక్కడెక్కడ ఎండి ఇయ్యాలైతే తెల్లారితే కుప్ప పోసుకుందాము. మాకు ఇక్కడ ఎత్తే టైములా ఎత్తే టైంలో పోయినాయి ఇవన్నీ. ఆ నీళ్ళు ఇట్లా వచ్చినాయి, వరద ఎక్కడికి వెళ్ళో ఎక్కడికి వస్తుంది, పోయినాయి.
అంటే కనీసం ఈ ధాన్యాన్ని కాపాడుకునే పరిస్థితి కూడా లేకుండా పోయిందా?
ఏది లేదు ఇక్కడ, ఏం లేదు ఇక్కడ. ఏమన్నా ఉన్నదా? అడివేనా ఇది? పరదలు ఉన్నాయా? ఏది ఉన్నదా? అదో ఇదో తీసుకొచ్చి కప్పుకుంటే ఆగుతుంది అనుకున్నాం, కానీ ఆగలేదు. ఎక్కడిదక్కడ అది అయిపోయింది.
ఇది ఎగువన నుంచి వరద అంతా కూడా ఇటు కొనుగోలు కేంద్రాల వైపు వస్తుంది. ఈ కొనుగోలు కేంద్రాల వైపు వస్తున్నటువంటి నీరుతో ఈ ధాన్యం కింది భాగం కాదు, పైన కురుస్తున్నటువంటి ఆ వర్షం కారణంగా ధాన్యం అంతా కూడా పూర్తిగా తడిసి ముద్దయిపోతున్న పరిస్థితి. కొంతమంది రైతులు మాత్రం ఇంకా కూడా ధాన్యాన్ని కాపాడుకునేందుకు ఇలా ఇటువంటి కవర్లు కప్పుతున్నారు. అయినప్పటికీ కూడా ఆ కవర్ల నుంచి కిందికెళ్ళి వరద పోటెత్తున్నతో ధాన్యం అంతా కూడా తడిసిపోతుంది. పెద్ద ఎత్తున నష్టం వాటిల్లు అనేది రైతాంగం అంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు హుస్నాబాద్, హుజురాబాద్, అదేవిధంగా కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల్లో ఇంకా కూడా వర్షం కురుస్తుంది. రైతులంతా కూడా పంటను కోసారు. ఆ పంటనంతా కూడా అమ్ముకునేందుకు సిద్ధంగా ఉన్నటువంటి క్రమంలోనే ప్రస్తుతం అయితే ధాన్యం అంతా ఇట్లా వర్షానికి తడిసిపోతుంది. చాలా చోట్ల రోడ్డు పైన కొంత ధాన్యం పోసినటువంటి రైతులు మాత్రం ఆ వరద నీటికి ధాన్యం అంతా కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఇటు హుస్నాబాద్ పరిధిలో ఉన్నటువంటి మోయతుమ్మెద వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. మోయతుమ్మెద వాగు ప్రవాహంతో చాలా చోట్ల కూడా కొంత రాకపోకలకు ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి. అక్కడ హుస్నాబాద్లో కొంతమంది రైతులు రోడ్లపైన ధాన్యాన్ని ఆరబెట్టుకున్నారు. ఆ ధాన్యం అంతా కూడా ఈ భారీ వర్షానికి వరదలకు కొట్టుకుపోయింది. చాలా చోట్ల కూడా ఇంకా కూడా వర్ష ప్రభావం మాత్రం కనిపిస్తుంది. మోంతా తుఫాను ప్రభావం మరొక ఇరవై నాలుగు గంటలు ఉంటుందని చెప్పి అధికార వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మాత్రం భారీ వర్షాలు మాత్రం కురుస్తున్నాయి. మరొక వైపు ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున వరద ప్రవాహం అనేది కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఈ వర్షం మాత్రం కొంత రైతులపైన తీవ్ర ప్రభావం చూపింది. చాలా చోట్ల కూడా రైతాంగం అంతా కూడా తీవ్ర ఇబ్బంది పడుతుంది. మరొకసారి కూడా భారీ వర్షం కురిసేటువంటి అవకాశాలు కల్పిస్తున్నాయి. మరో వర్షం మరొకసారి కూడా కురుస్తున్న నేపథ్యంలో రైతాంగం అంతా కూడా తమ ధాన్యాన్ని ఏ రకంగా కాపాడుకోవాలో అర్థం కాని స్థితిలో మాత్రం రైతాంగం ఉందని చెప్పుకోవచ్చు. చాలా చోట్ల కూడా పంట పొలాలన్నీ కూడా వరి కావచ్చు, మొక్కజొన్న, మిర్చి పంట, పత్తి పంటలన్నీ కూడా తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఇప్పటికైతే పెద్ద ఎత్తున వరి పంటకు మాత్రం నష్టం వాటిల్లుతుందని చెప్పుకోవచ్చు. చాలా చోట్ల వరద నీరు అంతా కూడా పంట పొలాలు చేరడంతో ఆ పంట పొలాలను వరి వరి పంట నేలమట్టానికి అయిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల ప్రభావం మాత్రం రైతాంగం పైన ఎఫెక్ట్ చూపుతుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Satish.